ఎవరో నువ్వు ఎదు
నేను హర్టు ఫీల్ అయ్యాను, బొంగుమూతి పెట్టుకున్నాను.
ఓంగా.
నాలుగా ఓ ఒంటరై.
హలో అండి, నమస్తే, welcome back to my channel. మళ్ళీ వీడియోతో వచ్చేసిన. ఇక మా బిట్టుగాడు అయితే మా అమ్మని పొట్టు పొట్టు సతాయిస్తున్నాడు. మరి ఎందుకు సతాయిస్తున్నాడు అనేది ఈ వీడియోలో చూడండి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఎవరో నువ్వు ఎదు
ఏంద్రా?
పడుకుందాం అంటాడు.
పడుకుందాం అంటాడా? తినని మమ్మీని తినని.
తిన్నాక.
ఆ?
పడుకుందాం, కూర్చో.
నేను హర్టు ఫీల్ అయ్యాను, బొంగుమూతి పెట్టుకున్నాను.
బిట్టు బిట్టు ఓందానా? ఓం కావాలి, ఓం కావాలి. తినని మమ్మీని. కోపం వస్తుందా నీకు? కోపం వస్తుందా? ఎందుకు అట్లా గడిబిడి చేస్తానో? మమ్మీ తినొద్దా? నిద్ర వస్తుందా? నిద్ర వచ్చిందా? మమ్మీ తినని, తిన్నాక బొబ్బ పెడుతుంది.
నాలుగా ఓ ఒంటరై నేను.
బెదిరిస్తున్నావేంట్రా బిట్టు?
Acho chango eh.
కూర్చో, మమ్మీ దగ్గర కూర్చో.
కూర్చో.
మండుతున్నట్టుంది.
కూర్చో.
ఊ.
కూర్చో, అయిపోయింది.
పోని తింటాడా వాడు ఇడ్లీ? తినేటట్టే చూస్తాడుగా. ఏంద్రా మత్తు కళ్ళు కూడా. అదండి వాడి నిద్ర కష్టాలు. సరే, మళ్ళీ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then like, share and subscribe. Me Deepika. Thank you.